హాయ్ అండి, welcome back to my channel. ఈ మధ్యలో meesho లో మనకు సేల్ వచ్చింది కదండి, దాంట్లో నేను jwellary ఆర్డర్ చేశాను, oxidized సిల్వర్ jwellary. అది చూసే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. అలాగే వీడియో మొత్తం చూసాక కంపల్సరీ లైక్ చేయండి, మర్చిపోకండి. నేను 2 సెట్స్ ఆర్డర్ చేశాను. దాంట్లో ఫస్ట్ ఇది లాంగ్ చైన్ అండి. ఇది లాంగ్ ఉంటుంది మనకు, అలాగే పెద్ద లాకెట్ కూడా వచ్చింది. ప్యాకింగ్ వైజ్ బాగానే వచ్చింది, మంచి బాక్స్లో ఇచ్చాడు, అసలు డ్యామేజ్ ఏం లేదు. నేనైతే ప్రోడక్ట్ బుక్ చేశాక కొంచెం టెన్షన్ అయ్యాను ఎలా వస్తుంది అనేది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, ఎలాంటి డ్యామేజ్ లేకుండా బాగా వచ్చింది. ఓపెన్ చేసి చూసాక నాకైతే షాకింగ్ రిజల్ట్స్ అనిపించింది. చాలా బాగుందండి. ఇది వేసుకున్నాక చాలా అందంగా కనిపిస్తుంది. లాకెట్ కూడా చాలా కొంచెం వెయిట్గానే ఉంది, చైన్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది, ఎలాంటి డ్యామేజ్ లేదు మనకి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకు 119, బట్ నాకైతే ఆఫర్లో 91 రూపీస్కే వచ్చింది. చాలా చీప్గా వచ్చింది. ఈ మధ్యలో సేల్ వచ్చింది కదండి, దాంట్లోనే నేను ఇది కొన్నానండి. ఈ లాంగ్ చైన్ మనకు లాకెట్ వెనకాల ఎలా ఉంది, లాకెట్ కూడా కొంచెం హెవీగానే ఉంది, మనకి వేసుకుంటే అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఇలాంటి ప్రోడక్ట్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెట్టాను, చూడండి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది కూడా oxidized సిల్వర్ jwellary. ఇది ఫస్ట్ ప్రోడక్ట్ నేను లాంగ్ చైన్ బుక్ చేశాను కదా, ఇది నెక్స్ట్ సెట్ బుక్ చేశాను. దీనికి ఆ కాంబినేషన్ బాగుంటుందని రెండు బుక్ చేశాను నేను. దీనికి నెక్స్ట్ సెట్ వచ్చింది, అలాగే నెక్స్ట్ సెట్తో పాటు ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 177, బట్ నాకు ఆఫర్లో 141కే వచ్చింది. ఓపెన్ చేసి చూసాక నాకు అమేజింగ్ రిజల్ట్ అనిపించిందండి. చాలా బాగుంది సెట్, చూడడానికి కూడా చాలా బాగుంది. అలాగే ఎలాంటి డ్యామేజ్ లేకుండా వచ్చింది, నాకు చాలా నచ్చింది నాకైతే ఈ ప్రోడక్ట్. మీకు కూడా ఇలాంటి ప్రోడక్ట్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో కోడ్స్ కూడా పెట్టాను, అలాగే లింక్ కూడా పెట్టాను, చూడండి. ఎలాంటి డ్యామేజ్ లేకుండా వచ్చినాయి ఇయర్ రింగ్స్ అయినా నెక్ సెట్ అయినా. 2 ప్రోడక్ట్స్ అయితే నాకు చాలా బాగా వచ్చాయి. meeshoలో అయితే చాలా తక్కువ రేట్కి చాలా చీప్గా బాగానే అనిపించింది నాకు ఈ 2 ప్రోడక్ట్స్ అయితే. మీకు ఈ ప్రోడక్ట్స్ నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you. Video మొత్తం చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.